అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, నేను గత కొన్ని రోజులుగా కొన్ని జిల్లాలు ఈ మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా పర్యటిస్తున్నాను. నిస్సందేహంగా ఇప్పుడు సుమారు నూట ఇరవై మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీలకి మనం పదకొండో తారీఖు ఎన్నికలకు పోతున్నాం. ఈ నూట ఇరవై కార్పొరేషన్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ సుమారు సుమారు నియర్ క్లీన్ స్వీప్ చేయబోతున్నాం. మేము ఎక్కడ పర్యటించినా ప్రజల నుంచి ఒక మంచి స్పందన, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్. నేను చాలా ఏళ్ళు ప్రజాప్రతినిధిగా ఉన్నా, ఇప్పుడు వరుసగా ఏడు సార్లు ఎన్నికయ్యాను నేను. అంటే ఎందుకు ఆ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నా అంటే, ఒక రూలింగ్ పార్టీకి, గవర్నమెంట్కి ఒక లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇంత పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండడం చాలా అరుదైన విషయం. ఈ రెండేళ్ల పరిపాలనలో సంక్షేమ పథకాల్లో, అభివృద్ధిలో, ఒక మంచి గవర్నెన్స్ ఇవ్వడంలో, పరిపాలన ఇవ్వడంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి